నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మా ప్రియమైన పరలోకపు తండ్రి యేసు క్రీస్తు ప్రభువా, నీ నామానికి వందనాలు. మరొకసారి మీ పాదాల చెంతకు రాగలిగిన భాగ్యం ఇచ్చినందుకు వందనాలు. అంబేద్కర్ నగర్ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఐదు మండలాలు తండ్రి ప్రభువా, మరి పదిహేడు వందల పదిహేను గ్రామాలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. కనికరించండి. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రక్షణ పొందేలాగున సహాయం చేయండి. ప్రతి వారికి మీరు అర్థమయ్యేలాగున కృప చూపించండి. పాప క్షమాపణ మారు మనసు దయచేయి. అక్కడ పరిపాలిస్తున్నటువంటి నాయకులు, అక్కడ పనిచేస్తున్నటువంటి సేవకులను మీరు దీవించండి, ఆశీర్వదించండి, కనికరించండి. వారి ద్వారా మీరు కార్యం జరిగించుకోండి. వారిలో మీరుండి వారితో మాట్లాడండి. అన్య జనులకు సువార్త ప్రకటిస్తున్నప్పుడు వారు మిమ్మల్ని అంగీకరించి మీ యొక్క రక్షణను ఒప్పుకునేటువంటి కృపను ప్రసాదించమని, మాకు ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి సమయాన్ని మేము ఉపయోగించుకుంటూ ఈ ప్రార్థన మనవిని కోరినటువంటి ప్రతి వారిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ, మాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్న వారిని బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.